nellore నగరంలోని బాలాజీనగర్ శ్రీ సీతారామస్వామి మందిరం కమిటీ సభ్యులు ఆహ్వాన పత్రికను గురువారం ఉదయం ఆవిష్కరించారు. ఉదయం శ్రీ సువర్చల సమేత శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారికి 6:30 గంటలకు పంచామృత అభిషేకములు, తదుపరి 8:30 ప్రత్యేక హోమాలు, తదుపరి 10:30 శత సహస్ర నాగవల్లి లక్ష తమలపాకులతో పూజార్చన, సింధూరార్చన భక్తులచే సామూహికంగా జరిపించారు. తదుపరి 1 గంటకు అన్నదాన ప్రసాద వితరణ జరుగుతుందని, సాయంత్రం 6 గంటలకు గర్భగుడిలో ఆంజనేయ స్వామివారికి మామిడి పండ్లు, అరటి పండ్లు మొదలగు వాటితో స్వామివారికి విశేషంగా అర్చన జరుగుతుందని, రాత్రి 7 గంటలకు వంటి వాహనంపై శ్రీ ఆంజనేయ స్వామివారు ప్రత్యేక అలంకారంతో గ్రామోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుందని, కావున భక్తులందరూ విచ్చేసి పై కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు వెంకటేశ్వర్లు గుప్తా, కోశాధికారి తన్నీరు మస్తాన్రావు, అప్పల సత్యం, స్వామి పూర్ణచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. మన బాలాజీనగర్ సీతారామ స్వామి దేవస్థానం నందు అధ్యక్షులుగా నేను గత 6 సంవత్సరాల నుంచి అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. మనం 1వ తేదీ శనివారం రోజు హనుమంత జయంతి సందర్భంగా శ్రీ ఆంజనేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు సంకల్పించాం మన సీతారామ స్వామి మందిరం కమిటీ. అదేవిధంగా శ్రీ వాకాటి నరసయ్య త్యాగరాజ కళ్యాణ మండపం తరఫున మేము ఈ యొక్క కార్యక్రమాలన్నీ మన జిల్లాలోనే భారీ ఎత్తునగా చేయాలని ఒక మంచి ఈ దేవస్థానంలో ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మేము అన్నీ కూడా భక్తి శ్రద్ధలతో కమిటీ వాళ్ళం ఈ అన్నీ కూడా కూర్చొని చేస్తున్నాం. అదేవిధంగా ఇది అందులో భాగంగా 1వ తేదీ 6వ నెల 2024 శనివారం రోజు శతసహస్ర నాగవల్లి లక్ష తమలపాకులతో స్వామివారికి ప్రత్యేక అర్చనతో స్వామివారికి మన మండపంలో వేంచేసి ఉంచి సామూహికంగా ప్రతి ఒక్కరిని ఈ ఒక పూజలో పాల్గొనాలని ఒక మంచి సంకల్పంతో మా కమిటీ వాళ్ళు మేము నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమం ప్రారంభం చేస్తూ అందులో భాగంగా ఉదయం 6:30 గంటలకి స్వామివారికి పంచామృత అభిషేకాలు శ్రీమతి సువర్చల సమేత శ్రీ ఆంజనేయ స్వామి వారు దంపతులకు ప్రత్యేకంగా మన వైఖానస ఆగమం ప్రకారం పంచామృత అభిషేకాలు జరుగుతుంది. తదుపరి 8:30 గంటలకు స్వామివారికి మన్నిసూక్త హోమము, అదేవిధంగా మూల మంత్ర హోమము, పూర్ణాహుతి ప్రత్యేకమైన హోమాలతో స్వామివారికి ఆవాహన చేసి స్వామివారికి హోమ కార్యక్రమం జరుగుతుంది. తర్వాత ఉదయం 10 గంటలకు మన శతసహస్ర నాగవల్లి లక్ష తమలపాకులతో సామూహికంగా ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమవుతుందండి. 10 గంటలకి భక్తులందరూ కూడా ఈ అన్ని కార్యక్రమాల్లో కూడా అందరూ కూడా ఆహ్వానితులే, అందరూ తప్పకుండా వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ, తర్వాత 1 గంటకి అన్నప్రసాదము జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్వామివారి అన్నప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, సాయంత్రం 6 గంటలకు ప్రత్యేకమైన పూజతో మన మూలవర్లు గర్భగుడిలో రాముల వారు, అదేవిధంగా సీతమ్మ వారు, లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి సమేతంగా ఉన్న పరివారంలో ఉన్న గర్భగుడిలో మనం అరటి పండ్లు, మామిడి పండ్లతో స్వామివారికి ప్రత్యేక అర్చన జరుగుతుందండి. మీరు ఎవరన్నా పండ్లు కానీ ఏమైనా తెచ్చిస్తే స్వామివారి పాదపద్మల దగ్గర పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఎవరన్నా 216 రూపాయలు కట్టదలుచుకున్న వారు మీరు స్వామివారికి కానుకగా సమర్పిస్తే వాళ్ళ పేరు గోత్రాలతో ఈ యొక్క కార్యక్రమాలన్నింటిలో కూడా సంకల్పం చెప్పించడం జరుగుతుందండి. అదేవిధంగా సాయంత్రం 7 గంటలకి స్వామివారి వాహనమైన ఒంటి వాహనం మీద స్వామివారు ఆంజనేయ స్వామివారు ప్రత్యేక దర్శనమిస్తారు. తదుపరి స్వామివారి గ్రామోత్సవము మనం మన దేవస్థానం నుంచి బయలుదేరి నారావారి సెంటర్ మీదుగా ఉగా సెంటర్ నుంచి స్వామివారు మళ్ళీ దేవస్థానానికి ఏం చేస్తారు. వారికి ప్రత్యేకమైన పూలతో బాగా మంచి అలంకారంతో స్వామివారిని గ్రామోత్సవంలో బయలుదేరుతూ భక్తులకు దర్శనమిస్తారు. భక్తులందరూ కూడా స్వామివారికి ఒక ఈ అన్ని కార్యక్రమంలో పాల్గొని, శనివారం రోజు వచ్చిందండి, చాలా ముఖ్యమైన రోజు, స్వామివారికి ఎంతో ఇష్టమైన రోజు. అందువలన భక్తులందరూ కూడా వారి వారి కోరికలు తీర్చుకోవడానికి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని స్వామివారిని వేడుకుంటే ఖచ్చితంగా ఆయన మనకి సహాయం చేస్తారు. అందువలన స్వామివారి యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.